না ఇక్కడ పూటవృద్ధిలో మనకు అమ్మవారు గుడి ఉంది పెద్దమ్మ గుడి ఈ పెద్దమ్మ గుడికి మూడు ఎకరాల తొమ్మిది సెంట్లు మనకు ల్యాండ్ ఉంది ఈ ల్యాండ్లో మన కలెక్టర్ గారు తొంభై నాలుగు లక్షలు అప్రూవ్ వాటర్ ఇచ్చారు ఈ అప్రూవ్ వాటర్లో ఒక జిమ్ము ఒక పార్కు తర్వాత కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి ఇచ్చారు అయితే ఇక్కడ గ్రామ ప్రజలు అక్కడ జిమ్ము పార్కు కట్టకూడదు ఇక్కడ దేవాలయానికి ఎంతోమంది వేల మంది సంఖ్యలో అమ్మవారిని జాతర చేసుకుంటారు ఇక్కడ అమ్మవారికి బలి ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి రీసెంట్ కూడా మా మే నెలలో కూడా చాలామంది ఇరవై వేల మంది దాకా వచ్చి వచ్చి స్వామి దర్శించుకున్నారు అటువంటి సమయంలో ఏదైనా చిన్న చిన్న ఇన్సిడెంట్ జరిగితే ఇట్లాంటి జిమ్ములు గిమ్ములు కడితే బాగుండదు అందరూ ప్రజలు కూడా కోరినారు కాబట్టి వాళ్ళ కోరిక మేరకు కూడా మన ఆర్డీఓ ఆర్డీఓ గారు ఈరోజు వచ్చి వారు కూడా వచ్చి ఈ యొక్క కాంపౌండ్ వాళ్ళని వాళ్ళు కట్టేదాన్ని చూసి కమిషనర్ మా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ని కూడా పరిశీలించి సరే ఇవన్నీ ఏం కట్టద్దండి కేవలము బార్డర్లో మన దేవస్థానం సంబంధించిన మూడు ఎకరాల తొమ్మిది సెంటు ఎక్కడైతే ఉందో ఆడి వరకు బార్డర్ మటుకే కట్టండి అది కాంపౌండ్ వాళ్ళకి కట్టండి కానీ మిగతాదేం అది ఏం చెప్పారు కాబట్టి ప్రస్తుతానికి ఇప్పుడు ఇక్కడికి గవర్నమెంట్ వాళ్ళ ఎంపీ ఎంపీ నిధులు శాంక్షన్ చేయడం వల్ల ఆ ఎంపీ నిధులతో దేవస్థానానికి ల్యాండ్ను ప్రొటెక్ట్ చేయనిక మట్టుకే నిర్మాణం జరుగుతుంది అంత తప్ప ఇంకోటి ఏం జరగదు ఈ ఈ పెద్దమ్మ టెంపుల్ అనేది పదిహేడు సంవత్సరాల ముందు చాలా పురాతనగా ఉండి పాడుబడిపోయి చాలా కలిసిగా ఉండేది గ్రామ పెద్దలతో అన్ని కులాల వారితో మాట్లాడుకొని అందరము సందాలేసి దీని కార్యనిర్వాహకునిగా ముందుకుండి నడిపించి పదిహేడు సంవత్సరాల కిందట ఇది కట్టడం జరిగింది దీనికి మూడెకరాల చిల్లర స్థలం ఉంది ఎప్పుడో యాభై ఏళ్ళ కిందట కొంత ఆక్రమణ కూడా జరిగింది మిగతా స్థలం కూడా ఆక్రమణ జరగకుండా ఎంపీ గారి నిధులతో తొంభై ఐదు లక్షలు శాంక్షన్ చేసి ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు కట్టి జిమ్ము పెట్టాలనుకున్నాము తిరునాల్లో జరుపుతాము ప్లేస్ ఎక్కువ ఉండాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు కాబట్టి దానికి అధ్యక్షం చేస్తే మన ఆర్డీఓ గారు డిఎస్పీ గారు పోలీసు గారు రెవెన్యూ వాళ్ళు ఎన్టీఆర్లు మొత్తం వచ్చి కాంపౌండ్ వాళ్ళు కట్టేదానికి ఎవరు అబ్జెక్షన్ చేసేదానికి లేదని చెప్పేసి నిర్ణయం తీసుకొని చెప్పేసి వెళ్ళిపోవడం జరిగింది దానికి పని కూడా మొదలుపెట్టాము ఇది ఎవరి సొత్తు కాదు నా ఇళ్ళ సొత్తు కాదు రెండు సొత్తు కాదు అన్ని కులాలు ఎన్ని కులాలు గ్రామంలో ఉన్నాయో అన్ని కులాల వారికి సంబంధించిన టెంపుల్ ఇది నా సొంతం కాదు ఇంకో సొంతం కాదు కాబట్టి అన్ని కులాల వారి మద్దతుతో దీనిని దీనిని కానీ గ్రామాన్ని కానీ డెవలప్ చేస్తున్నాం ఇంతకుముందే ఉత్తమ నేషనల్ అవార్డు కూడా పంచాయతీ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది నిర్మల పుష్కర అవార్డు తీసుకోవడం జరిగింది స్టేట్ అవార్డు కూడా ఈ గ్రామానికి తీసుకోవడం జరిగింది మా ధ్యేయమంతా కూడా ఎప్పుడు కూడా గ్రామ అభివృద్ధికి కోరుకుంటున్నాం కానీ మా సొంత నిధులే పోగొట్టుకుంటున్నాం కానీ పదిహేడు సంవత్సరాల నుంచి కూడా ఈ టెంపులు రూప నైవేద్యం కానీ పూజారి శాలరీ కానీ ఇక్కడ క్లీన్ చేసే వ్యక్తి గీతాన్ని కూడా నా సొంత డబ్బులతోనే నేను ఇస్తున్నాను ఉండి వస్తే సంవత్సరానికి పదివేలో పదకొండు వేలు వస్తుంది ఉండి అది కూడా గ్రామ పెద్దల సమక్షంలోనే ఉండి తెరిపించి లెక్క వేస్తుంది ఇంత అభివృద్ధి చేస్తా అంటే కొందరు ఉంటారు వాళ్ళు కూడా మనసు మార్చుకొని గ్రామ అభివృద్ధికి సహకరిస్తారని ఆశిస్తున్నారు పెద్దమ్మ గుడి దగ్గర నిర్మాణం చేపడుతున్నారు పెద్దమ్మ గుడికి సంబంధించిన స్థలంలో ఆ స్థలం విషయం ఏమిటంటే గ్రామ ప్రజల తరఫున మేము మాట్లాడేది అంటే అధికారులు కానీ గ్రామ పెద్దలు కానీ ఇక్కడ నిర్మాణాలు చేపడితే కన్నా రేపు మనము పెద్దమ్మ దేవర జరుపుకోవాలంటే అయినా ఆ నిర్మాణ పనులలో బాగా మీరు పార్కు కానీ ఓపెన్ జిమ్ కానీ ఏదైనా కడితే ఇక్కడ చాలా కొన్ని ఇబ్బందులు గురవుతారు ప్రజలు ఎందుకంటే గత మే మే నెలలో ఇక్కడ దేవర చేయడం జరిగింది ఇక్కడికి వచ్చే జనాలను ఇప్పుడు అంత క్రౌడ్ అయితేగినా ప్రజలు కానీ అధికారులు కానీ చూశారు వాళ్ళ భద్రత దృష్ట్యా ఇక్కడ ఏ కట్టడాలు కట్టకూడదని మేము చెప్పినాం అంతేగాని డెవలప్మెంట్ను అడ్డుకుంటున్నారని వాళ్ళు అంటున్నారు కాకపోతే ఇది డెవలప్మెంట్ను అడ్డుకోవడం కాదు ఎందుకంటే ఇలా పార్క్ కానీ జిమ్ కానీ ఇక్కడ కడితే ప్రజలు రేపు ఇక్కడ జరుగుతున్న కార్యకలాపాలు నిర్వహించుకునేదానికి ఇబ్బంది జరుగుతుంది దానికోసం తప్పితే మీరు అధికారులతో మాట్లాడడానికి వచ్చినా కానీ ఇక్కడ ఏ గొడవ కానీ కలహాలు కానీ రేకెత్తించడానికైతే కాదు డెవలప్మెంట్ ఎవరు చేసినా కూడా సహకరిస్తా కానీ అడ్డుకోము ఇది మీ మీడియా ద్వారా మేము అందరికీ తెలియవర్చున్నాం అధికారులకు కానీ గ్రామ పెద్దలకు కానీ